అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నాయి. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా మనకు అందిస్తూ ఉన్నారు. మరి విడతల వారీగా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ మూడో విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మూడో విడత డబ్బులు జమ కావాలి అంటే రైతులు కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఈ మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండి ఈ మూడో విడత డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి మూడో విడత డబ్బులను ఎలా తీసుకోవాలి ఏంటి, మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బులకు ఏం చేయాలి, మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఎందుకంటే ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా రెండు విడతల అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు రెండో విడత డబ్బులు పూర్తయిపోయింది. ఇక మూడో విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 4,000, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000, మొత్తం 6,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఇక ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ని చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ను షేర్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 అంటే పిఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతోందన్నమాట. మరి రైతులంతా కూడా ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి దాని ప్రకారం మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా కొన్ని అప్డేట్స్ను చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలన్నమాట.
మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ముందుగా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎవరైతే ఇట్లా చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ముందుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు చేసుకోవాల్సినటువంటి కొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం అయితే మనకు అందించడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న దాన్ని బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసి దాని ప్రకారం మనకు డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ అనేది ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి ఈకేవైసీ అనేది చేసుకోండి. అట్లా ఈకేవైసీ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక లేట్ చేయకుండా ముఖ్యంగా రైతులు ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా అనేక రకాలుగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు రావడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మనకు 2 సార్లు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రెండు విధాలుగా. ఒకటి మీ సేవ ద్వారా చేసుకోవచ్చు, అంటే ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకోలేని వాళ్ళు మీ సేవకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీ సేవకు ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ రైతులకు. సంవత్సరానికి 20,000 వస్తాయి. మరి ఈసారి కౌలు రైతులకు కూడా డబ్బులు రాబోతున్నాయి. మరి మామూలు భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఇక్కడ ప్రభుత్వం ఒకేసారి 20,000 రూపాయలను అయితే అందిస్తుంది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎందుకంటే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్స్ని అయితే అందిస్తుంది. రైతులకు చాలా మేలు జరగబోతుంది ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా. మీరంతా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ విధంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి నేను చెప్పినట్లు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా పూర్తి స్థాయిలో ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ కొత్త అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వెంటనే కూడా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్త వారికి కూడా అవకాశం అయితే ఇచ్చింది కాబట్టి కొత్త వాళ్ళంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేస్తాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఇది. మీరు ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి మూడో విడతను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే ఈ మూడో విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకుంటే మూడో విడతను ఈ జనవరి నెలలో అయితే పంపిణీ చేయబోతోంది. జనవరి నెలలో మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలలో భాగంగా మూడో విడత 6,000 రూపాయలు భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా వస్తే, ఇక భూమి లేనటువంటి కౌలు రైతులందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం చాలా ఇంపార్టెంట్. ఈ పథకం ద్వారా ఒక్కసారి కాదు, మీకు ప్రతిసారి కూడా డబ్బులు వస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరము కూడా. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మరికొన్ని పథకాలను కూడా అందిస్తూ ఉంటుంది. ఆ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి లిస్ట్లో కూడా మీరు annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు లబ్ధి పొందండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.